హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel little sister vlogs. ఈరోజు మన ఛానల్లో బెండకాయ పులుసు కర్రీ అనేది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా బెండకాయ పులుసు తయారీకి కావాల్సినవి చూద్దామండి. ఒక హాఫ్ కేజీ బెండకాయలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే ఆవాలు, జీలకర్ర, చిటికెడు మెంతులు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఒక 2 మీడియం సైజ్ టమాటాలను ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు, అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్, అలానే 3 పచ్చిమిర్చి చీలికలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలానే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు. వీటిని కచ్చా పచ్చాగా నలగొట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దామండి. ముందుగా చింతపండుని ఈ విధంగా నానబెట్టుకొని దీని నుంచి రసం తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. అలానే మినప్పప్పు, పచ్చెనగపప్పు కూడా వేసేసుకోవాలి. అలానే కచ్చాపచ్చాగా నలగొట్టి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. ఈ టమాటాని కూడా కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, టమాటా అనేది ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయి చుట్టూ ఆయిల్ వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలండి. వీటిని కూడా కాసేపు ఒక 2 నిమిషాలు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బెండకాయల్ని 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1.5 స్పూన్ ఉప్పు, అలానే 2 స్పూన్స్ కారం వేసుకోవాలండి. అలానే కొంచెం పసుపు వేసుకొని వీటన్నింటినీ ఒక 2-3 నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలండి.
ఈ విధంగా ఫ్రై చేయడం వలన ముక్కలకి ఉప్పు కారం అనేది కొద్దిగా బాగా పడుతుంది. ఇలా బెండకాయ ముక్కల్ని 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలండి. ఇప్పుడు కర్రీపై మూత పెట్టి బెండకాయ ముక్కల్ని ఉడికించుకోవాలండి. మధ్యలో మూత తీసి కర్రీలో ఉప్పు కారం అనేది సరిపోయిందో లేదో సరిచూసుకోవాలండి. కర్రీలో సాల్ట్ తగ్గిందండి, అందువల్ల ఇంకో హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ కర్రీపై మూత పెట్టి పూర్తిగా ఉడికించాలండి. ఇంకో 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చెక్ చేసుకోవాలండి. చూడండి, పులుసు అనేది చిక్కగా అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ బెండకాయ కూడా ఉడికిపోయి ఉంటుందండి. బెండకాయలు ఉడికిందా లేదా అనే డౌట్ ఉంటే ఇలా గరిటెతో తీసుకొని ఫింగర్స్తో ప్రెస్ చేసి చెక్ చేసుకుంటే చూడండి, బెండకాయ అనేది సాఫ్ట్గా మగ్గిపోయింది. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ బెండకాయ పులుసు రెడీ చేసుకోవడం అనేది చాలా సింపుల్ అండి. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి.